నమస్కారం అండి. మనం ప్రజెంట్ అయితే గుర్రాలపాడు విలేజ్లో అయితే ఉన్నామండి. ఈ గుర్రాలపాడు విలేజ్లో ఒక DTCP layout venture ఉంది. DTCP layout వెంచర్లో ఒక 5 ప్లాట్లు అయితే సేల్కు ఉన్నాయి. ప్లస్ అలాగే 2 ఇండిపెండెంట్ హౌజులు కూడా సేల్కు ఉన్నాయండి. 170 గజాల్లో ఇండిపెండెంట్ హౌజులు కడుతున్నారు. ఒక 5 ప్లాట్లు లేఅవుట్లో ప్లాట్లు ఉన్నాయండి. దీంట్లో Mortgaze కూడా రిలీజ్ అయింది. వాటి గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనం అయితే ప్రజెంట్ venture ముందున్నాం. ఒకసారి మన బ్యాక్ సైడ్ ఉన్నది వెంచర్కి వెళ్ళే రోడ్డు అండి. ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి కోదాడ ఖమ్మం వెళ్ళే హైవే రోడ్డు అండి. ఇది ఈ రోడ్డుకి జస్ట్ కనపడేది ఈ venture అండి. వెంచర్కి వెళ్ళటానికి ఇది రోడ్డు. ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్డు. ఇటు వెళ్తే ఖమ్మం ఊళ్ళోకి అయితే వెళ్తామండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే, ఇటు వెళ్తే మనం కోదాడ అయితే వెళ్తాం. కోదాడ మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న venture ఇది. ఇక్కడ ఆర్చ్ అనేది కూడా ఒకటి వస్తుందండి. ప్లస్ ఈ రోడ్డుకి సెంటర్ డివైడరు లైటింగ్ కూడా వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ కానీ ఎవరన్నా ఇల్లు ఓన్గా కట్టుకోవడానికి కూడా మంచి యూజ్ అయితే ఉంటుంది. ఇందులో ప్లాట్ గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఇండిపెండెంట్ హౌస్ ఇల్లు గురించి కూడా నేను చూపిస్తాను. మనం చూసుకునే venture వచ్చేసి ఇదేనండి. ఇది మొత్తం DTCP అప్రూవల్తో ఉన్న venture ఇది. మనం చూసే రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనం ఈ వెంచర్లో DTCP norms ప్రకారం ల్యాండ్లో కొంత గవర్నమెంట్కి అయితే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుందండి. రోడ్లు కాక పిల్లలు ఆడుకోవడానికి పార్కు, కనపడే రోడ్ నుంచి ఇది venture. ఇది మొత్తం కంప్లీట్ అయిన venture అండి. కరెంట్ లైన్ కూడా చూసుకోవచ్చు. ఇమీడియట్గా హౌస్ అయినా కట్టుకోవచ్చు. మనం కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్కైనా ఉపయోగించుకోవచ్చు. ఇందులో Mortgaze ప్లాట్లు కూడా రిలీజ్ అయినాయండి. ఎటువంటి ఇబ్బంది లేని venture. ఇందులో మొత్తం ఒక 5 ప్లాట్లు అయితే సేల్కు ఉన్నాయండి.
పడమర ఉత్తరాల బిట్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వస్తే నేనైతే venture అయితే చూపెడతాను. అప్పుడైతే ప్లాట్లు కూడా చూపెడతాను. ఒకసారి venture మొత్తం చూసుకోవచ్చు. ఇన్నర్ రోడ్లు వచ్చేసి 30 అడుగుల రోడ్లు, ఈ మెయిన్ రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు. అటు లాస్ట్కి ఇండిపెండెంట్ హౌజులు కూడా కడుతున్నారండి. నేను అక్కడ కూడా చూపెడతాను. నేను మొత్తం అయితే venture ఇదండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మొత్తం కంప్లీట్ అయిన venture ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, చూపెడతాను. రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. గజం అయితే 14,000 అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇప్పుడైతే మనం ఇండిపెండెంట్ హౌజుల దగ్గరికి అయితే వెళ్దాం. ఇందులో ప్లాట్లు వచ్చేసి ఒక్కో బిట్ వచ్చేసి 220 గజాల ప్లాట్లు అండి. 36, 55 కొలతలతో అయితే ఉంటాయి ఈ వెంచర్లో. ఇప్పుడు నేనైతే ఇండిపెండెంట్ హౌజులు అయితే ఈ వెంచర్లోనే ఇండిపెండెంట్ హౌజులు అయితే కడుతున్నారండి. మొత్తం ఒక 5 ఇళ్ళు అయితే కడుతున్నారు, చూసుకోవచ్చు. ఐదిట్లో ఒక 2 అయితే అయిపోయినాయి అండి. మనం చూపెట్టే ఈ 2 ఇళ్ళు అయితే ఉన్నాయి సేల్కి. రోడ్డు కూడా జస్ట్ ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే మనకి కోదాడ మెయిన్ రోడ్ అయితే ఉంటుంది. ఇది మొత్తం 170 స్క్వేర్ యార్డ్స్ అండి. 170 స్క్వేర్ యార్డ్స్లో డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ తోటి అయితే ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదైతే అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. 80% వర్క్ అయితే కంప్లీట్ అయింది. చూసుకోవచ్చు. మన ఇంటి ముందు కూడా ఉన్న రోడ్డు ఇది. ఇక్కడ మొత్తం సిట్ అవుట్ వస్తుందండి మనం నుంచున్న ఏరియాలో. అక్కడ స్టెప్స్, ఈ కింద మార్బుల్ ఒకటి చేయాలండి. సీలింగ్ వాల్ కేర్ కూడా మొత్తం అయిపోయింది. ఇది హాలు. ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా, కిచెను, ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా చూసుకోవచ్చు. మనకి ఏ పైపులు వాడారు ఏందనేది కూడా క్లియర్గా అర్థమైద్ది. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఇది ఒక బెడ్రూము. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అనేది వస్తుందండి. మనం ప్రజెంట్ అయితే హాల్లో ఉన్నాం. ఇక్కడ అయితే టీవీ యూనిట్ అనేది వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ ఇంటి వెనక వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇది. ఇది నార్త్ సైడ్ ఉన్నటువంటి గల్లీ. ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేస్లో ఉందండి. 170 స్క్వేర్ యార్డ్స్. ఒక 2 మంత్స్లో అయితే వర్క్ మొత్తం అయితే కంప్లీట్ అవుతుంది. 58 లక్షలు అయితే ప్రైస్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఇస్తాను, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి.